Welcome to Bajireddy Raithu Channel. ఈ జత న్యూ కేటగిరీ విభాగం గిత్తలండి. యామిని యామిని రామారావు గారు, కొత్తపాలెం సర్పంచ్ గారు, సీనియర్ పశుపోషకులండి. ఈ గిత్తల్ని అమ్మడం జరిగిందండి. కొన్నవారు జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి వెంకట్ గారు, దర్శి ఇన్ఛార్జ్ గారండి. అక్షరాల ఇరవై ఎనిమిది లక్షలకి ఈ గిత్తలను కొనుగోలు చేయడం జరిగిందండి. మంచి న్యూ కేటగిరీ గిత్తలండి. మంచి ప్రదర్శన, వీళ్ళకి మంచి విజయం చేకూర్చాలని ప్రార్థిస్తున్నాను అన్న. చూడండి, కొత్తపాలెం సర్పంచ్ గారండి, యామిని రామారావు గారి న్యూ కేటగిరీ విభాగం గిత్తలండి. అక్షరాల ఇరవై ఎనిమిది లక్షల రూపాయలకి అమ్మడం జరిగిందండి. జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి వెంకట్ గారు, దర్శి ఇన్ఛార్జ్ గారు కొనుగోలు చేశారండి.